అందరికీ నమస్కారం. Welcome back to my channel M Shailja. ఈరోజు మా ఇంట్లో వైభవలక్ష్మి పూజ చాలా రంగరంగ వైభవంగా చేసుకున్నాండి. అమ్మవారికి అయితే చాలా మంచిగా అలంకరణ చేసిన, అదేవిధంగా కలశానికి కూడా అలంకరణ చేసిన, నేతి దీపాలు పెట్టిన, గణపతి పూజ చేసిన. నేను ఏ విధంగా వైభవలక్ష్మి పూజ చేసుకున్నా చూడండి.
ముందుగా భూశుద్ధి, లాంఛన మార్జనం చేద్దాం. ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ, ఓం మాధవాయ స్వహ, ఓం గోవిందాయ నమః. నెక్స్ట్ ప్రాణాయామం, సర్వదేవతా ప్రార్థన, సంకల్పం. మమ ఓం మమో దురిశిక్ష ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శ్రీ వైభవలక్ష్మి ముదిశ్య శుభే శుభన ముహూర్త శ్రీ మహావిష్ణు రాజ్ఞ ప్రవర్తమానస్య హద బ్రాహ్మణ ద్వితీయ పదార్థే శ్వేత వరహ కల్పే వైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీ శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణ గంగా గోదావరి మధ్య దేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానే. ఈ రకంగా సంకల్పం చేసిన తర్వాత మహాగణపతి పూజ. ఓం గణానాంచం గణపతిం.
ఓం గం గణపతాయ నమః, ఓం గణాధిపతాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్య సర్వదా సర్వవిఘ్న హరం దేవం సర్వవిఘ్నయోజతం. ఓం జయ జయ మంగళం నిత్య శుభమంగళం. ఓం గణేశాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం గం గం గణపతాయ నమః.
ఈ విధంగా గణపతి పూజ చేసి గణపతికి మంగళహారతి ఇచ్చి ప్రసాదం నివేదన చేసి స్వామివారి దగ్గర ఉన్న రెండు అక్షింతలు తల మీద వేసుకొని గణపతి ప్రసాదం శిరసా స్వామి అనుకోవాలి. ఈ విధంగా గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అభిషేకం పంచామృతాలతో మంగళాభిషేకం చేసిన తర్వాత, పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత అమ్మవారిని ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆవాహనం చేయాలి. చేసిన తర్వాత మనం వైభవలక్ష్మి పూజ మనం మొదలు పెట్టాలి.
వైభవలక్ష్మీ దేవే నమః. గణపతి పూజ అనంతరం అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారిని ఆవాహనం చేయాలి. తర్వాత అమ్మవారికి వస్త్రం, ఆభరణాధికం, శ్రీగంధం, కిరీటం, కుంకుమ అక్షింతల్ని సమర్పించాలి. తర్వాత పూజ, పుష్పమాల, గంధం ఇవన్నీ సమర్పించిన తర్వాత అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ, అదంగ పూజ చేయాలి. ఓం చంచలాయ నమః పాదం పూజయామి. ఓం చపలాయ నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయ నమః ఉరుం పూజయామి. ఓం కమలవాసినాయ నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రాయ నమః స్థానం పూజయామి. ఓం లలితాయ నమః భుజం పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం శ్రియాయ నమః ఓష్ఠవం పూజయామి. ఓం సునాసికాయ నమః నాసికాం పూజయామి. సునేత్రాయ నమః నేత్రం పూజయామి. ఓం రమాయ నమః కర్ణం పూజయామి. ఓం కమలాలలాయ నమః శిరం పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవే నమః సర్వాంగయాని పూజయాం సమర్పయామి. ఓం శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః సర్వాంగయాం పూజ సమర్పయామి అని ఈ విధంగా అమ్మవారికి అదంగ పూజ చేసిన తర్వాత శ్రీ వైభవలక్ష్మి అష్టోత్తరం చదవాలి. ప్రతి పేరుకి ముందు ఓం అని, చివర నమః అని చేరాలి. ఓం విద్యాయ నమః, ఓం వికృత్యాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత హితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యాయ నమః, ఓం సురభాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచాయ నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధాన్యాయ నమః, పుష్యాయ నమః, ఓం విభావర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారణాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, ఓం పూజ్యాయ నమః, ఓం అనగాయ నమః నమః, ఓం పద్మనాప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలధార్యాయ నమః, ఓం దేవ్యాయ నమః, ఓం పద్మినాయ నమః, పద్మగంధాయ నమః, పుణ్యగంధాయ నమః, ఓం రుద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదరాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఆహ్లాదజన్యాయ నమః, ఓం పురుషాయ నమః, శివ విశ్వజన్యాయ నమః, ఓం తృష్టాయ నమః, దరిద్రనాశనాయ నమః, నమః, బిల్వనిలయాయ నమః, వరారోహాయ నమః, యశస్వినాయ నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదరంగాయ నమః, ఓం హేమమాలినాయ నమః, ఓం ధనధాన్య కార్యాయ నమః, సుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్యప్రకారాయ నమః, ఓం సముద్రధనాయ నమః, జయాయ నమః, మంగళదేవాయ నమః, విష్ణు వక్ష సలాసితాయ నమః, విష్ణుభక్తాయ నమః, ప్రసన్నాక్షాయ నమః, నారాయణ నమో సీతాయ నమః, దరిద్రదందాసనాయ నమః, జయ నమః, మహాకాళ్యాయ నమః, బ్రహ్మ విష్ణు శివాత్కలాయ నమః, త్రికాల సంపన్నాయ నమః, భువనేశ్వరాయ నమః, ఓం మహాలక్ష్మీ దేవే నమః, శ్రీ వైభవలక్ష్మీ దేవే నమః.
ఈ విధంగా అమ్మవారి అష్టోత్తరం చేసిన తర్వాత అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టాలి, నీరాంజనం చేయాలి, మంత్రపుష్పం ప్రదక్షిణం చేసిన తర్వాత అమ్మవారి వైభవలక్ష్మి వ్రత కథ చదివి వ్రత కథ అనంతరం కొబ్బరికాయ కొట్టి మనము అమ్మవారి పూజలో చేసిన ప్రసాదాన్ని నలుగురికి పంచి మనం కూడా కొద్దిగా తీసుకోవాలి. ఈ విధంగా వైభవలక్ష్మి పూజ చేసుకోవటం వల్ల మనందరికి కూడా సకల సంపదలు, మనకున్న కోరికలు నెరవేరి సకల భోగ భాగ్యాలతో వర్ధిల్లుతాము. ఈ విధంగా నేను కూడా 108 సార్లు వైభవలక్ష్మి పూజ చేసుకుందాం అనుకున్నా. చాలా మంచిగా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే వైభవలక్ష్మి తల్లి. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నా.
విష్ణుమూర్తికి భార్యవు నీవు, శివ సముద్రునికి కుమార్తె, భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, కమల సంజాత నీవు.
చూసిండ్రు కదా మా ఇంట్లో వైభవలక్ష్మి పూజ. ఇంత మంచి వీడియో మీకు చూపించింది కదా. మీరందరూ ఏం చేయాలి? నా వీడియోకి లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. Thank you for watching. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి. Thank you.